ఎన్నో ఏండ్ల నాటి విగ్రహము, కోరిన కోరికలు వెంటనే తీర్చే సింధూర వర్ణంలో హనుమంతుడిగా దర్శనమిచ్చే వినాయకుడి గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం పేరే గణేష్ గడ్డ. తెలంగాణ రాష్ట్రంలోని పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో ఉంది. ఐదు వందల సంవత్సరాల నాటి ప్రాచీన గణపతి క్షేత్ర ఆలయము. సింధూర వర్ణంలో హనుమంతుడిగా దర్శనమిచ్చే వినాయకుని విగ్రహము. ఇది ఏకదంతుని ఆలయము. సంగారెడ్డి జిల్లాలో ఏకదంతగా ప్రసిద్ధికెక్కిన పుణ్యక్షేత్రము. విజ్ఞాన తొలగించి కోరిన కోరికలను తీర్చి మహిమగల దైవంగా విరజిల్లుతున్న కార్యసిద్ధి ప్రదాత గణేశుడు. దక్షిణం యొక్క గణపతిగా భక్తులకు దర్శనమిస్తున్న గణేష్ గడ్డ రుద్రారం గ్రామంలో కొలువైన శ్రీ సిద్ధి వినాయకుని ఆలయము. ఇక్కడ గణనాథుడు కోరుకున్న కోరికలు తీర్చిదిద్దే విరజిల్లుతున్న లంబోదరుడు భక్తుల పాలిటి కొంగు బంగారంగా చతుర్థి రోజు విశేష పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయంలో వినాయక స్వామికి ముడుపులు కట్టి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకము. ఈ ఆలయంలో ప్రతి ఆదివారము మంగళవారం నాడు పదకొండు వారాల పాటు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంటారు. ఇది ఇక్కడ స్పెషల్. ఇలా చేస్తే ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ స్థానికులు ప్రకట స్థానికుల ప్రకట నమ్మకము కూడా. నలుమూల నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి నిత్యం గణేష్ గడ్డ ఆలయము కళకళలాడుతుంది. రెండు వందల ఏండ్ల నా ఏండ్ల క్రితము కర్ణాటక చెందిన శివరామ భట్టు అనే భక్తుడు కాలినడకకు తిరుమలకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ఇతను గణేశుడికి పరమ భక్తుడు. సంకటహర చతుర్థి నాడు శివరామ భట్ట ఎక్కడుంటే అక్కడికి గణనాథుడు స్వయంగా వచ్చి పూజలు అందుకుంటాడు. ఓసారి భట్టు తిరుమల వెళ్తూ రుద్రారం అడవులో ఆగాడు. అక్కడ సింధూరంతో స్వామి విగ్రహాన్ని తయారు చేసి పెట్టుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ విగ్రహాన్ని అడవిలోనే వదిలేసి భట్టు తిరుమల పాదయాత్రకి వెళ్ళాడు. కొన్నాళ్ళకు ఆ విగ్రహం కనుమరుగైపోయింది. ఓసారి ముఖం దాస్ అనే భక్తుడు అడవిలో గుర్రంపై సంచరిస్తుండగా గణనాథ విగ్రహాన్ని చూసి ఆ గుర్రం కదలట్లేదు. దాంతో ఆ విగ్రహం పక్కనే ముఖందాస్ నిద్రపోయాడు. అప్పుడు అతని కలలో వినాయకుడు కనిపించి తనకు అక్కడే చిన్న గుడి కట్టాలని కోరాడు. దాంతో ముఖందాస్ వెంటనే గుడి కట్టించి పని మొదలుపెట్టాడు. అలా ఆ ఆలయం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. సింధూర వర్ణంలో ఉన్న ఈ గణపతిని ఎవరైతే ప్రతిరోజు నిత్యం దర్శించుకుంటారో వారికి అన్ని శుభాలే. వారు కోరిన కోరికలు కూడా సిద్ధిస్తాయి. ఈ ఈ ఆలయంలో అభిషేకము, సింధూర లేపనము ఎవరైతే చేసి తిలకధరణ ప్రతిరోజు వారు ధరిస్తారో వారికి విద్య నుండి, సంకటాల నుండి విముక్తి పొందుతారు. ప్రతి సంకష్టహర చవితి రోజు స్వామివారు పెరుగుతూ ఉంటారు. తేడా మార్పును కూడా గమనించవచ్చు. స్వామివారి భుజాల దగ్గర, పాదాల దగ్గర మనము ఈ తేడాను గమనించవచ్చు. ఇక్కడ ఉన్న పూజారులు పూజారులకు నలుపుగా కనపడుతున్నది. ఇది కూడా ఒక నమ్మకమే. స్వామివారు ఎంత స్వామివారికి ఎంత శ్రద్ధగా పూజ చేస్తారో అంత ఫలితం కూడా ఉంటుంది. మొదట ఈ స్వామివారు రెండు ఫీట్లు ఉండగా ఇప్పుడు నాలుగు ఫీట్లు పొడవయ్యారు. అడ్డం ఒకటిన్నర మొదట్లో ఉంటే ఇప్పుడు మూడు ఫీట్లు అయ్యారు. స్వా స్వామివారికి నేను కూడా శివయ్య భక్తుడు అని చెప్పే విధంగా ఇక్కడ ఒక మరొక ప్రత్యేకత ఉన్నది. స్వామివారి కుడి చేతిలో శివలింగము, నా భుజాలకు రెండు చోట్ల నాగుపాము కనిపిస్తుంది. స్వామివారికి ఎదురుగా మూషికము ఉంటుంది. స్వా స్వామి స్వామివారి నామాల వెనుక స్వామివారి నా అడ్డనామాల వెనుక సుబ్రహ్మణ్య ఆయుధము, స్వామివారి కళ్ళు కూడా ఇక్కడ ఒక ప్రత్యేకమే. ఎక్కడ ఏ వినాయకుని గుడిలో లేనటువంటిది ఈ ఆలయ ఈ సిద్ధి వినాయకుని వెనకాల శ్రీచక్రం ఉంటుంది. వీటన్నింటికి వెనకాల కూడా ఒక కారణం ఉంది. శివ అంటే నాన్న, సుబ్రహ్మణ్య స్వామి అంటే అమ్ అన్న, చక్రం అంటే అమ్మ. ఈ మూడు శక్తులు కలిపే వినాయకుడు ఈ సిద్ధి వినాయకునిలో చూపిస్తాడు. తెలంగాణ నలుమూ నలుమూల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. గర్భాలయంలో స్వామి విగ్రహం సింధూరంతో ఉంటుంది. స్వామివారి విగ్రహం కింద మకర తోరణంతో పాటు సూక్ష్మ గణపతి విగ్రహం చూడముచ్చటగా ఉంటుంది. స్వామివారు దక్షిణముఖంగా ఉన్నందున కోరి కోరిన కోరికలు దక్షిణముఖంగా ఉండడంతో స్వామివారిని దర్శించుకున్న నలభై ఒక్క రోజుల్లోనే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. గణేష్ నవరాత్రుల సమయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పుష్పశుద్ధ పాడ్యమి నుంచి పుష్పశుద్ధ చతుర్దశి వరకు స్వామివారికి జన్మదినోత్సవ వేడుకలు కూడా చేస్తారు. ఈ ఆలయంలో రోజు అన్నదాన ప్రసన్న ఉంటుంది, అన్నదాన ప్రసాదం ఉంటుంది. అలాగే మరికొన్ని కొలువైన ఉపాలయాలు ఉన్నాయి. విఘ్నేశ్వరుని దర్శనం అనంతరం శివాలయము, పార్వతీదేవి, పంచముఖ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు దర్శించుకుంటారు. ఆలయ ప్రధాన గోపురం బయట వాహన పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చు సింధూర ఏకదంతుడు. ఈ స్వా ఈ ఆలయంలో ప్రత్యేకం ఏమిటి అంటే నూట ఎనిమిది ప్రదక్షిణలు ఆదివారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణలు పదకొండు వారాల పాటు ఆదివారం మంగళవారం చేసినతో వారు ఎలాంటి నీచ స్థితిలో ఎలాంటి నీచ స్థితిలో ఉన్న జాతకం వారైనా, ఎలాంటి ఆపదలో ఉన్న వారినైనా ఈ స్వామివారు ఖచ్చితంగా ఆదుకుంటారు. వారి కోరికలను నెరవేరుతాయి అని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం కూడా.